Welcome to Kethaki Properties YouTube channel అండి. కూకట్పల్లి ప్రగతి నగర్ లొకేషన్లో direct builder sale three B H K flat సేల్కి వచ్చాయండి. అపార్ట్మెంట్ వచ్చేసి కార్నర్ అపార్ట్మెంట్ అండి. ఏబీ బ్లాక్ వైజ్గా కన్స్ట్రక్షన్ చేశారు. Two side forty feet road వస్తుందండి. జిహెచ్ఎంసీ రేరా అప్రూవ్డ్ ప్రాజెక్ట్ ఇది. స్పేషియస్ త్రీ బిహెచ్కే ఫ్లాట్ సేల్కి ఉన్నాయండి. ఫస్ట్ ఫ్లోర్లో అవైలబుల్ ఉన్నాయి. ఫాల్ సీలింగ్తో సహా sale చేస్తున్నారు. సపరేట్ స్పేషియస్ పూజ రూమ్ వస్తుంది. త్రీ బాల్కనీస్ వస్తాయండి. చూడొచ్చు, చాలా నీట్గా ఉంటుంది. అపార్ట్మెంట్కి టూ సైడ్ రోడ్ ఉంటుంది, ఫార్టీ ఫీట్ కాబట్టి చాలా మంచి వెంటిలేషన్ ఉంటుంది. త్రీ బాల్కనీస్ కూడా ఉంటాయి. త్రీ బెడ్రూమ్, త్రీ వాష్రూమ్ వస్తుందండి. Car parking, bike parking, Manjeera water, bore water, అన్ని రకాల కామన్ ఎమ్యూనిటీస్ అన్నీ ఉన్నాయండి. డైరెక్ట్ బిల్డర్ sale అండి, ఎలాంటి బ్రోకరేజ్ ఉండదు. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డైరెక్ట్ బిల్డర్కి మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు. అన్ని రకాల గవర్నమెంట్ బ్యాంక్స్ నుంచి మీకు నైంటీ పర్సెంట్ బ్యాంక్ loan వస్తుందండి. ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్, ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారు. ఫైవ్ ల్యాక్స్ ఎమ్యూనిటీస్ ఎక్స్ట్రా ఉంటుందండి. నైన్ థర్టీ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేశారండి. Fifteen hundred S F T land sharing వచ్చేసి ఫార్టీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.